హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
అల్లు అర్జున్కి మాస్ వార్నింగ్ ఇచ్చిన గన్నవరం జనసేన నేత చలమలశెట్టి రమేష్ బాబు. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం పుష్ప 2 సినిమా రిలీజ్ ను ఈ రోజు ప్రదర్శించనున్న బెనిఫిట్ షోను నిలిపివేస్తామంటూ గతంలో అల్లు మెగా ఫ్యామిలీకి జరిగిన వివాదం కారణంగా హనుమాన్ జంక్షన్ కృష్ణ థియేటర్ వద్ద జనసేన పార్టీ గన్నవరం నియోజకవర్గ సమన్వయకర్త చలమలశెట్టి రమేష్ బాబు ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టి కృష్ణ థియేటర్ యాజమాన్యానికి బెనిఫిట్ షో టికెట్లు, 5వ తేదీ పుష్ప 2 సినిమా టికెట్లు నిలిపివేయాలని కోరారు. ఈ సందర్భంగా చలమలశెట్టి రమేష్ బాబు మాట్లాడుతూ, అల్లు అర్జున్ ఎప్పుడు నేను మెగా కాంపౌండ్ నుంచి వచ్చాను, చిరంజీవి దయ దాక్షిణ్యాలతో ఇంతటి వాడిని అయ్యానని చెప్పుకునేవాడివి. అప్పుడు మేమంతా చిరంజీవి, పవన్ కళ్యాణ్ మీద ఉన్న అభిమానంతో నీ సినిమాలు చూసి నిన్ను ఇంతటి వాడిని చేశాము. నువ్వు మెగా ఫ్యామిలీని విమర్శించే స్థాయికి ఎదగలేదు. పవన్ కళ్యాణ్ తన కెరీర్ని పక్కన పెట్టి రాష్ట్ర ప్రజల కోసం కొన్ని కోట్లు వదులుకొని ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ప్రజలకు సేవ చేస్తుంటే నువ్వు ఆయన్ని చూసి ఓర్చుకోలేక మెగా ఫ్యామిలీకి వ్యతిరేకంగా వైసీపీ నాయకులకు కొమ్ము కాస్తున్నావు.
నీ సినిమాని ఖచ్చితంగా ఎదుర్కొంటాం, నీ పువ్వుని ఖచ్చితంగా ఎదుర్కొంటాం. నువ్వు చెవులో పువ్వు పెట్టుకోవాల్సిన పరిస్థితి, నువ్వేదో ఫైర్ అనుకుంటున్నావు. ఆ ఫైర్ అని చెప్పేసి నువ్వేదో అహంకారంతో ఒళ్ళు బలిసి నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నావు. నువ్వు అర్జెంటుగా మెగా ఫ్యామిలీ కాంపౌండ్ అని చెప్పి చెప్పుకునే నువ్వు, నేను మెగా ఫ్యామిలీ కాంపౌండ్ కాదు, నేను అల్లు కాంపౌండ్ అని చెప్పేసి అనౌన్స్ చేసుకో. నీ జోలికి ఎవ్వరూ రాము. కానీ ఈ రోజు వరకు కూడా నువ్వు మెగా కాంపౌండ్ అని చెప్పి స్టేట్మెంట్లు ఇచ్చుకుంటా వచ్చి పెరిగి ఈ రోజున ప్రాణాలు పణంగా పెట్టి ఈ రాష్ట్రం కోసం, ప్రజల కోసం, దేశం కోసం ప్రాణాలు సైతం లెక్క చేయకోకుండా అదే మెగా కాంపౌండ్ నుంచి చిరంజీవి గారి తమ్ముడుగా పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఆయన డబ్బుకి లెక్క చేయకుండా తీసుకున్న బ్రహ్మాండమైన లక్ష కోట్లాది రూపాయలు ఆదాయం వచ్చే సినిమాల్ని పక్కన పెట్టి ఆయన ప్రాణం ఉంటుందో పోతుందో తెలియకోకుండా ఆయన ఆహర్నిశలు ఈ దేశం కోసం పోరాడుతుంటే నువ్వు ఒళ్ళు మదవెక్కి బలిసి నీ స్టేట్మెంట్లు కానీ నీ ఫస్ట్ మొట్టమొదటి నుంచి చూస్తున్నావు. నువ్వేదో గొప్ప నటుడిని అనుకుంటున్నావు. నువ్వు గొప్ప నటుడివి ఎప్పుడయ్యావో తెలుసా? మేమందరం నీ సినిమా చూస్తే అయ్యావు. సరే, నీకు అహంకారం ఉంది, అహంకారం ఉంటే నువ్వు అల్లు ఫ్యామిలీ అనౌన్స్ చేసుకో, అంతేగాని పవన్ మెగా ఫ్యామిలీలో ఎవరిని టచ్ చేసినా అల్లు పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యంగా నువ్వు మొన్న ఎలక్షన్లో వైఎస్ఆర్ గవర్నమెంట్ ఎలక్షన్లో మొన్న ఎలక్షన్లో వైఎస్ఆర్ తరఫున నువ్వు ప్రచారం చేస్తే మా మనోభావాలు దెబ్బతిన్నాయి. నీ మీద ఖచ్చితంగా చర్య తీసుకుంటామని ఆనాడే చెప్పాం. ఈ ఒక్కసారి మాత్రం ఒక రోజు మాత్రం నీ సినిమా ఆడనివ్వం, ఎదుర్కొంటాం. ఖచ్చితంగా నీ సినిమాని ఈ హనుమాన్ జంక్షన్లో కృష్ణా థియేటర్కి ఇచ్చారు. ఆ కృష్ణా థియేటర్లో 25 5వ తారీఖున సినిమా మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో రిలీజ్ అవ్వదు. ఖచ్చితంగా నీకు చెప్తున్నాం అల్లు అర్జున్, నీ మదం దించుతాం, నీ అహంకారం దించుతాం, మేము ఏదైనా సరే ఎదుర్కొంటాం. ఆల్ మెగా ఫ్యామిలీని ఎవరినైనా సరే టచ్ చేస్తే మేము ముఖ్యంగా చెప్తున్నాం, ఇందాడే చెప్పాం.